Welcome to colour your home friends. ఈరోజు ఈ వీడియోలో మీ ఇంటికి వాల్ కేర్ పుట్టి అనేది కంప్లీట్ అయిపోయిన తర్వాత కలర్స్ అనేది ఏ విధంగా వేసుకోవచ్చు అంటే, ఫర్ ఎగ్జాంపుల్ బెడ్రూమ్ ఉందనుకోండి, బెడ్రూమ్లో ఎల్ షేప్ అనేది యూస్ చేయొచ్చు, సింగిల్ వాల్ అనేది యూస్ చేయొచ్చు. అంటే ఇలా ఎన్ని రకాలుగా మీరు అనేది మీ ఇంటికి పెయింట్ వేసుకోవచ్చు ఈ వీడియోలో చెప్తాను. వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ని ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మన ఫస్ట్ టాపిక్ హాల్కి ఏ విధంగా కలర్ అనేది వేసుకోవచ్చు అంటే ఏ స్టైల్లో. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ హాల్ అనేది చాలా పెద్దగా ఉందనుకోండి, ఫస్ట్ వేసేటప్పుడు ఏం చేయాలంటే ఒక లైట్ కలర్ తీసుకొని హాల్ మొత్తం ఒకటే కలర్ వేసేయచ్చు. ఇంకా అంటే ఒకటే లైట్ కలర్ తీసుకొని హాల్ మొత్తం ఒకటే, అప్పుడు హాల్ అనేది క్లాసిక్ లుక్ ఉంటుంది అనమాట. సో మీకు నచ్చితే అలా ట్రై చేయండి. లేని అట్లా హాల్ మొత్తం ఒక లైట్ కలర్ వేసేసి ఏదో ఒక సింగిల్ వాళ్ళకి ఒక డార్క్ కలర్ వేసుకోండి, మ్యాచింగ్ కలర్. సో అప్పుడు అనేది బాగుంటుంది మీ హాల్ అనేది. సో ఈ రెండు విధాలుగా కాకుండా మూడో విధంగా ఏంటంటే ఆ సింగిల్ వాళ్ళకి స్టెన్సిల్ వేసుకోండి, ఏదో ఒక డిజైన్. సో డిజైన్ వేసుకుంటే చూడడానికి కొంచెం లుక్ అనేది బాగుంటుంది హాల్లో. నెక్స్ట్ నాలుగోది ఏంటంటే రాయల్ ప్లే డిజైన్ చేసుకోవచ్చు. అంటే మొత్తం 3 వాల్స్ అన్ని సైడ్లో ఒక కలర్ వేసి లైట్ కలర్ అండ్ ఒక్క సింగిల్ వాళ్ళు డార్క్ కలర్ వేసి దానికి రాయల్ ప్లే డిజైన్ చేసుకోండి. సో అప్పుడు హాల్ అనేది బాగుంటుంది చూడడానికి. మ్యాక్సిమం ఈ నాలుగు రకాలుగా హాల్కి కలర్ అనేది వేసుకోవచ్చు. నచ్చింది మీరు ట్రై చేయండి. ఇన్ కేస్ హాల్లో ఫాల్ సీలింగ్ అనేది ఉంటే మ్యాక్సిమం మీ క్లాసిక్ లుక్ కావాలంటే రూమ్ మొత్తం ఒక లైట్ కలర్ వేసి ఫాల్ సీలింగ్ మొత్తం వైట్ వేసేయండి, అప్పుడు క్లాసిక్ లుక్ ఉంటుంది హాల్. లేదు మాకు ఫాల్ సీలింగ్లో కలర్ అనేది యూజ్ చేస్తాం అనుకుంటే ఫాల్ సీలింగ్లో ఒక డార్క్ కలర్ యూజ్ చేసి మిగిలినవన్నీ లైట్ కలర్ మ్యాచ్ చేసుకోండి. మీరు ఈ రూమ్లో ఏదైతే అదే హాల్లో ఏదైతే కలర్ వేసారో దానికి మ్యాచింగ్ కలర్ అనేది మ్యాచ్ చేసుకోండి, అప్పుడు బాగుంటుంది. కేవలం ఒకే ఒక డార్క్ కలర్ వాడండి, మిగిలిన లైట్ కలర్లో మ్యాచ్ చేసుకోండి, అప్పుడు బాగుంటుంది. మన next topic living room. Living రూమ్కి ఏ విధంగా ట్రై చేస్తారంటే మ్యాక్సిమం మీకు నచ్చిన విధంగా ట్రై చేసుకోవచ్చు. మ్యాక్సిమం 3 వాల్స్ అంటే యూసేపు మొత్తం ఒక కలర్ వేసి ఒక సింగిల్ వాల్కి చేంజ్ కలర్ ఉంటే కొంచెం డార్క్ కలర్ వేసుకోండి. సో అప్పుడు కొంచెం లుక్ అనేది బాగుండవచ్చు. లేదంటే ఎల్ షేపు రెండు ఎల్ షేపులు కూడా రెండు కలర్లు వేసుకుంటే సరిపోతుంది. అంటే 4 వాల్స్ ఉంటాయి కదా, ఎల్ షేప్ ఒక కలర్, ఎల్ షేప్ ఒక కలరు, అప్పుడు మ్యాక్సిమం రెండు లైట్ కలర్లో వేసుకుంటే కొంచెం మీడియం రేంజ్ డార్క్ కలర్ వేసుకుంటే బాగుంటుంది ఎల్ షేప్ యూజ్ చేయాలనుకుంటే. నెక్స్ట్ ఇంకేముందంటే సేమ్ యాజ్ is హాల్లో వేసినట్టే కావాలంటే మీకు బెడ్రూమ్లో నచ్చితే ఆ సింగిల్ వాల్ స్టెన్సిల్ అని వేసుకోవచ్చు, లేదా రాయల్ ప్లే డిజైన్ సరే చేసుకోవచ్చు. అండ్ ఫాల్ సీలింగ్లో వచ్చేసరికి ఇంకా మీకు నచ్చిన కలర్లు మ్యాచ్ అయ్యే కలర్లను మ్యాచ్ చేసుకోండి. అంటే మీకు డార్క్ నచ్చితే డార్క్, లైట్ నచ్చితే లైట్ కలర్ మ్యాచ్ చేసుకోండి. ఇంకా అది మీ ఇష్టం మీద ఆధారపడి ఉంటుంది హాల్ అంతా బెడ్రూమ్లో. నెక్స్ట్ కిచెన్కి అనేది ఎక్కువ కలర్లు అనేది వద్దు. మ్యాక్సిమం కిచెన్లో ఏం చేస్తారంటే మరకలు కనబడకూడదు మీరు వేసే కలర్ వల్ల. సో కిచెన్లో ఎక్కువ మరకలు పడుతూ ఉంటాయి కదా, ఆయిల్ మరకలు, ఆ మరకలు, ఈ మరకలు. సో ఆ మరకలు కవర్ చేసే విధంగా కలర్ అనేది వేసుకోండి. కిచెన్ మొత్తం ఒకటే కలర్ వేసేయండి. కిచెన్లో ఫాల్ సీలింగ్ మొత్తం మొత్తం వైట్ వేసేయండి అంతే. ఎక్కువ కలర్లు అనేది కిచెన్లో వద్దు. అప్పుడు మ్యాక్సిమం కిచెన్ అనేది బాగుంటుంది. కిచెన్ ఎప్పుడు ఫాల్ సీలింగ్ ప్లెయిన్నే చేసుకుంటే మంచిది నాకు తెలిసినంత వరకు. డిజైన్ చేసుకుంటారంటే మీ ఇష్టం, మీది ఇంకా మీ ఇష్టం పైన ఆధారపడి ఉంటుంది.
ఈ వీడియోలో మీ ఇంటికి కలర్ ఏ స్టైల్లో వేయాలి అనే దాని మీద ఒక అవగాహన అనేది వచ్చింది అనుకుంటున్నా. సో పెయింటింగ్ రిలేటెడ్గా, హౌస్ పెయింటింగ్ రిలేటెడ్గా ఎటువంటి ఇన్ఫర్మేషన్ కావాలన్నా సరే కామెంట్ చేయండి, దాని మీద ఖచ్చితంగా వీడియో అనేది చేస్తాను. సరే, అలా వెళ్ళిపోయే ముందు నా ఛానల్ని ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో ఇన్ఫర్మేషన్ మీకు వర్తి అనిపిస్తే, మా వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఈ వీడియోలో మీ ఇంటికి కలర్ ఏ స్టైల్లో వేయాలి అనే దాని మీద ఒక అవగాహన అనేది వచ్చింది అనుకుంటున్నా. సో పెయింటింగ్ రిలేటెడ్గా, హౌస్ పెయింటింగ్ రిలేటెడ్గా ఎటువంటి ఇన్ఫర్మేషన్ కావాలన్నా సరే కామెంట్ చేయండి, దాని మీద ఖచ్చితంగా వీడియో అనేది చేస్తాను. మా వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేయండి.